Welcome to Star9 News.
SC వర్గీకరణకై ప్రత్యేక అసెంబ్లీసమావేశాలు ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన పట్ల హర్షాన్ని ప్రకటించారు ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ డాక్టర్ పిడమర్తి రవి. ఈ మేరకు మాదిగ జేఏసీ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. దీనిలో భాగంగా బషీర్బాగ్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం దగ్గర సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పిడమర్తి రవి మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ ఏపీ సీఎం chandrababu నాయుడుపై ప్రేమ కురిపిస్తూ తెలంగాణ రాష్ట్రంలో వర్గీకరణ చేస్తామని పలుమార్లు బహిరంగంగా ప్రకటించిన మాదిగ పక్షపాతి అయిన సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. ఏపీలో బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణపై కార్యాచరణ తీసుకుని ముఖ్యమంత్రులపై ఒత్తిడి తేకుండా అనుకూలంగా ఉన్న తెలంగాణ ప్రభుత్వంపై లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమాన్ని చేపట్టడం వెనక కుట్ర దాగి ఉందన్నారు. ఎస్సీ వర్గీకరణ చేయడం మందకృష్ణకు గానీ బీజేపీకి గానీ ఇష్టం లేదు అన్నారు.
రావాలని, మరి జిల్లాల వారీగా వర్గీకరణ చేయాలని కోరుతూ ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో మరి ఈరోజు మాదిగ చేసి మరి ఎంఆర్పిఎస్ సంఘాల ఆధ్వర్యంలో ఇవాళ రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం జరిగింది. ఒకటి ఏంటంటే ఆంధ్రలో పెట్టవలసినటువంటి లక్ష డప్పులు 1000 డప్పుల కార్యక్రమాన్ని తెలంగాణ పెట్టడం చాలా బాధాకరం. ఎందుకంటే ఆంధ్రలో వర్గీకరణ మీద chandrababu నాయుడు గారు ఒకటే ఒక కార్యక్రమం చేసిండు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు మొన్న షాద్నగర్లో చెప్పిండు, 5వ తారీఖు మరి క్యాబినెట్లో చర్చిస్తానన్నాడు, అసెంబ్లీలో వర్గీకరణ మీద ఒప్పుకున్నాడు, ఏకసభ్య కమిషన్ వేసిండు, మంత్రివర్గ ఉపసంఘం వేసిండు. ఇన్ని జరిగినా చాలా కొంతమంది వర్గీకరణ వద్దనేటోళ్ళు కార్యక్రమాన్ని పెట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని బదనాం చేస్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ని ఇబ్బంది పెడతా ఉన్నారు. మీరు ఎన్ని కుట్రలు చేసినా రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ చేయడం ఖాయం. మీరు ఎన్ని కార్యక్రమాలు చేసినా ఈ వర్గీకరణ విషయంలో మీకు క్రెడిట్ రాదు. బీజేపీకి కృష్ణమాదిగ క్రెడిట్ రాదు, వచ్చేది కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు రేపు అసెంబ్లీలో చర్చించి వర్గీకరణ చేస్తారు కాబట్టి. మీరు చూపించేది ఎట్లుందంటే chandrababu నాయుడు పైన ప్రేమ చూపిస్తా ఉన్నారు, రేవంత్ రెడ్డి గారి పైన కుట్ర చేస్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ వర్గీకరణ చేస్తానని పదే పదే చెప్తున్నా వినకుండా ఇవాళ కార్యక్రమాలు పెట్టి ప్రభుత్వాన్ని ఇరుకులో పెట్టి ప్రభుత్వం దృష్టిలో మాదిగలు కాంగ్రెస్కు దూరం చేసే కుట్ర జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు ఎన్ని కుట్రలు చేసినా, మీరు ఎన్ని మాటలు మాట్లాడినా వర్గీకరణ రేవంత్ రెడ్డి గారు చేయడం ఖాయమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమం ఏందో బీజేపీ పాలిత రాష్ట్రాలు చేస్తే బాగుండేది. దేశవ్యాప్తంగా పార్లమెంట్లో బిల్లు పెట్టమని చేయాల్సి ఉండే, అమరావతిలో చేయాల్సి ఉండే, హైదరాబాద్ చేస్తే అర్థం లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నాతో పాటే వచ్చినటువంటి ఎంఆర్పిఎస్ రాష్ట్ర కన్వీనర్ నన్ను నరసింహ గారిని మాట్లాడుతున్నా.